SSVGR న్యూస్కి స్వాగతం.
జోహార్ రామోజీరావు, జోహార్ రామోజీరావు, జోహార్ రామోజీరావు.
రామోజీరావు గారు ఆయన ప్రజలకి అక్షర శిల్పి రామోజీరావు గారు మరణ వార్త వినగానే చాలా బాధాకరమైంది. ఎందుకంటే ఆయన ఇంకా కొంతకాలం బ్రతుకున్నారు, ఆ విధంగా క్రమశిక్షణతో ఉండేవాడు. ఈరోజు చనిపోవడం, మన ముందు లేకపోవడం బాధాకరం. ప్రజల్ని చాలామంది అందరినీ కూడా చైతన్యవంతం చేసింది ఈనాడు టీవీ, ఈనాడు పేపర్. ఆ తర్వాతే కొన్ని అన్నీ కూడా వచ్చాయి. మొట్టమొదట్లో ఆయన ఎంతో కష్టపడి ఆయనకు వచ్చే ఆలోచనని ఈనాడు పెట్టి ప్రజలందరినీ కూడా చైతన్యవంతం చేశాడు. ఆయన ఈరోజు మన ముందు లేకపోవడం బాధాకరం. రామోజీరావు గారు ఆయన ఆ ఫిలిం సిటీ నిర్మించి ఎన్నో సినిమాలు తీసి ఆ సినిమాల ద్వారా కూడా ప్రజలకి చూపించినటువంటి చైతన్యవంతుడు రామోజీరావు గారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామి కూడా ఆయనకి కలిగించాలని చెప్పేసి కోరుకుంటూ
2 నిమిషాలు మౌనం పాటించండి.